దేవుణ్ణి మర్చిపోతుంది. దేవుణ్ణి మర్చిపోతే మనకి తింటాకు కూడా సరిగా ఉండదు. ప్రియమైన దేవుని వారలారా, బాగా ఆలోచించండి. దేవునికి మించింది ఏది కూడా మనకే లేదు. దేవుడు మనకన్నీ సమయానుకూలంగా ఏది కావాలో అది దేవుడు మనకే ఇస్తాడు. మనం దేవుని మీద నమ్మకంగా ఉండాలి. మంచిది. ఈరోజు కూడా మంచి పాఠాంశాన్ని మనం నేర్చుకుందాం. నెహెమ్యా ప్రార్ధన విన్న దేవుడు. ఈరోజు మన పాఠాంశం ఏంటంటే నెహెమ్యా ప్రార్ధన విన్న దేవుడు.
నెహెమ్యా.
ప్రార్థన చేసుకున్న వాక్య ధ్యానంలోనికి వెళ్ళిపోదాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు క్రీస్తు వారి పేరట కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి నీ మాటలు వినడానికి నీ పిల్లలు ఆసక్తితో వచ్చారు. వారికి నీ మాటలు చేత ఆత్మతృప్తిని కలిగించి పంపించుటకు నిలబడిన మీ దాసునికి సమయోచితమైన జ్ఞానమును, పరిశుద్ధాత్మ ప్రేరణను, నీ మాటలు చెప్పగలిగిన సామర్థ్యమును, నెహెమ్యా ప్రార్థన మీరు ఎలా విన్నారో దాంట్లో ఉన్న మర్మాలను మాకు తెలియపరచుమని, నీ మాట్లాడుచున్న నీ మాటలు మాట్లాడడానికి నిలబడిన మీ దాసునికి మీ తోడు మీ కాపుదలను అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. ప్రియమైన దేవుని వారలారా, ఈ రాత్రి మనము నేర్చుకునే పాఠాంశంలో నెహెమ్యా గ్రంథంలో మరి నెహెమ్యా గారి ప్రార్థన విన్నటువంటి దేవుడు ఏంటి, ఆయన ప్రార్థనలో ఉన్నటువంటి ప్రత్యేకత అన్నటువంటిది రాత్రి మనము ఆలోచించేద్దాం. నాలుగు వందల ఒకటో పేజీలో ఉంటుంది పాత నిబంధన పాఠాంశంలో. నాలుగు వందల ఒకటో పేజీలో పాత నిబంధన పాఠాంశంలో నాలుగు వందల ఒకటో పేజీ. అంటే పేజీలు చెప్పినా కానీ నా చెబుతేస్తారు బైబిల్లో, తీయాల స్పీడ్గా. నాలుగు వందల ఒకటో పేజీలో పాత నిబంధన పాఠాంశంలో ఉంటుంది నెహెమ్యా గ్రంథం. ఓకేనా? ఇది ఈ బుక్ ఎన్నో బుక్ అనుకుంటున్నారు? నెహెమ్యా గ్రంథం బుక్కు ఏమా ఎన్నో బుక్ చెప్పండి, టక్కని చెప్పారు. పదహారవ బుక్. ఎన్నో బుక్? పదహారవ బుక్. పుస్తకాలలో పదహారవ పుస్తకము నెహెమ్యా గ్రంథము. నెహెమ్యా గ్రంథములో నెహెమ్యా గారు ఒక చెరపట్టబడినటువంటి వ్యక్తి యూదుల్లో. ఎవరమ్మా? యూదులలో నుంచి చెరపట్టబడినటువంటి వ్యక్తి. ఈ చెరపట్టబడిన వ్యక్తి ఎవరి దగ్గర ఉన్నాడు అని అంటే అర్తహషస్త రాజు దగ్గర పానదాయకుడిగా, అంటే ద్రాక్షారసపు పాత్రను అందించేవాడుగా ఉన్నాడు ఈయన. ఏ రాజు అని చెప్పాను? అర్తహషస్త రాజు దగ్గర ద్రాక్షరసపు పాత్రను అందించేవాడుగా ఉన్నాడు. చెరపట్టబడి. ఏం పట్టబడి? చెరపట్టబడడం అంటే అర్థం ఏంటి?
పూర్వకాలంలో పాత నిబంధన కాలంలో ఒక రాజు ఇంకో రాజుపై యుద్ధం చేయడానికి, ఓ దేశాన్ని ఆక్రమించుకోవాలంటే వారు ఏం చేసేవారంటే యుద్ధాలు చేసేవారు. యుద్ధాలు చేసి వారి ఆస్తిని, వారి సొమ్ముని, దాని అంతటిని కూడా దోచుకుని వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర మరి బలంగా యవ్వన బలంతో ఉన్నటువంటి వారిని తీసుకెళ్ళిపోయి వారికి దాసులుగా చేసుకునేవారు. వాళ్ళు రాజులు ఏం పని చెప్తే ఆ పని వీళ్ళు చేయాలి. వాళ్ళు ఎలాంటి వాళ్ళని కోరుకుంటారు? రాజులు ఎలాంటి వాళ్ళు కోరుకుంటారు? పని బాగా చేసేవారిని కోరుకుంటారు. బలంగా ఉండాలి, ఇటు ఏ పని చెప్పినా గబగబా వెళ్ళి గబగబా చేసేవారిగా ఉండాలి. అలాంటి వారిని ఎన్నుకుంటారు. అలాంటి వారిలో ఒక్కడు ఎవరనంటే నెహెమ్యా. ఈ నెహెమ్యా జీవితం యొక్క విధానం ఏంటంటే, దేవుడు అంటే మహా పిచ్చి అండి ఈయనకి. ఏంటమ్మా? దేవుడు అంటే మహా పిచ్చి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, ఇతను చెరపట్టబడ్డాడు, కానీ ఇతని దృష్టి, ఇతని మనసు అంతా కూడా దేని మీద ఉందో తెలుసండి? యెరూషలేము మీద ఉంది. యెరూషలేములో నుంచి పట్టబడ్డాడు, యెరూషలేములో నుంచి చెరపట్టబడ్డాడు. ఆడికి వెళ్ళిపోయి దాసుని పని చేస్తున్నాడు. ఇప్పుడు ఈయన ఏం పని చేస్తున్నాడు? దాసుని పని చేస్తున్నాడు. అయితే ఒక సందర్భంలో ఏం జరిగిందనంటే, యెరూషలేము యెరూషలేములో ఉన్న మనుషులు అందరూ కూడా చిన్న భిన్నమైపోయారన్న సంగతి వార్త వినపడింది. ఎవరికి? ఎవరికి? నెహెమ్యాకి వినపడింది. ఇప్పుడు నెహెమ్యాకి ఆ వార్త వినపడగానే ఏం జరిగిందో మనం ఒకసారి చూద్దాం. నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము ఏంటి రెండవ వచనం కానించి మనం చదువుకుందాం. పై వచనం మనకు అక్కర్లేదు, కానీ మొదట అధ్యాయము రెండవ వచనం కానించి మనము కొన్ని సంగతులను మనం ఈ రాత్రి ఆలోచన చేద్దాం. ఏమనుంది అక్కడ?
నా సహోదరులలో హనానీయును ఒకడును యూదులలో కొందరును వచ్చిరి.
నా సహోదరులలో హనానీయను ఒకడును యూదులలో కొందరును వచ్చిరి.
చెరపట్టబడిన శేషములో
చెరపట్టబడిన శేషములో తప్పించుకునిన యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని అడిగగా వారు
తప్పించుకొనిన యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని అడుగగా వారు చెరపట్టబడిన వారిలో
చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను
శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమ నిందను
నిందను పొందుచున్నారు.
నిందను పొందుచున్నారు.
పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను
మరియు యెరూషలేము యొక్క ప్రాకారము ప్రళద్రోయబడినది, దాని గుమ్మములు
అగ్ని చేత
గుమ్మములను
దాని గుమ్మములను
అగ్ని కాల్చి
అగ్ని చేత
అగ్ని చేత
కాల్చివేయి
కాల్చబడినవని
కాల్చబడినవని
నాతో చెప్పిరి.
నాతో చెప్పిరి.
నాతో చెప్పిరి.
ఈ మాటలు విన్నప్పుడు
ఈ మాటలు వినినప్పుడు
ఈ మాటలు వినినప్పుడు
నేను కూర్చుండి
నేను కూర్చుండి ఏడ్చి
నేను కూర్చుండి ఏడ్చి
ఏడ్చుకొని
కొన్ని దినములు దుఃఖముతో
కొన్ని దినములు దుఃఖముతో
ఉపవాసము నుండి
ఉపవాసముండి
ఉపవాసముండి
ఆకాశమందలి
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 దేవుని ఎదుట
దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని.
దేవుని ఎదుట విజ్ఞాపన చేసాడంటండి. ఏం చేశాడమ్మా? విజ్ఞాపన చేశాడంట, ప్రార్థన చేశాడంట. విజ్ఞాపన ఎవరి కోసం చేశాడు? ఏమా ఎవరి కోసం చేశాడు? ఏ ప్రాకారమైతే ఆ ఏ ప్రాకారమైతే పడిపోయిందో, ఏ గుమ్మములైతే అగ్ని చేత కాల్చబడినవో ఆ యెరూషలేమును చూసి ఇతనికి ఏం కలిగిందంటమ్మా? ఇతనికి ఏం కలిగిందంట? బాధ కలిగిందంట. బాధ కలిగి ఏం చేశాడు? ఆ వార్త వినగానే కూర్చుండి ఏడ్చాడంట. కూర్చుండి ఏమైపోయాడు? నాలుగో వచనం మరలా చదవండి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి
నేను కూర్చుండి
దేవుని
దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ఎట్లనగా ఆకాశమందున్న దేవ యెహోవా భయంకరుడమైనటువంటి గొప్ప దేవ నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించమని ఆయన ఏం చేశాడంటండి? ప్రార్థన చేశాడంట. ఇంకోటి, నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దేవారాత్రులు నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము అని ప్రార్థన చేశాడంటండి.
అంగీకరించను.
ఎన్ని దినాలమ్మా?
కొన్ని దినములు
ఎన్ని దినాలని ఉంది అక్కడ?
కొన్ని దినములు
కొన్ని దినములు. మనకి ఇలా ప్రార్థన చేస్తే అలా చెప్పవచ్చు. ఈయన ఎన్ని దినాలు చేశాడు ప్రార్థన?
కొన్ని దినములు
కొన్ని దినాలు ప్రార్థన చేశాడంట. ఎలాంటి ప్రార్థన
కన్నీటితో ఉపవాసం.
ఏండి? భోజనం మానేసాడంట. భోజనం మానేసాడంట. ఇంకో విషయం ఏంటి తెలుసా? కూర్చుని ఏడుస్తూనే ఉన్నాడంట. దుఃఖముతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాడంట. కొన్ని దినాలు అన్నాడు. అది ఒక రోజు అవ్వచ్చు, అంటే అది ఒక నెల అవ్వచ్చు, రెండు నెలలు అవ్వచ్చు, మూడు నెలలు అవ్వచ్చు. కానీ కొన్ని దినాలు అన్నాడు, కొన్ని గంటలు అనలా, కొన్ని దినాలు ఏం చేశాడంట అతను? ఉపవాసముతో దుఃఖముతో ప్రార్థన చేశాడంట. ఈ కొన్ని దినాల ప్రార్థన ఆయన దేవుని దగ్గరికి చేరిపోయిందంటండి పిల్లరా. ఆ ప్రార్థన ఎలా చేరిందో ఒక సంగతిని మనము అక్కడ దేవుని గ్రంథంలో నుంచి మొదటి అధ్యాయము ఏండి మనం ఒకసారి ఆలోచించగలిగినట్లయితే మొదటి అధ్యాయము పదవచనం చదవండి అమ్మా.
చిత్తగించుము, నీవు నీ మహాప్రభావమును
చిత్తగించుము, నీవు నీ మహాప్రభావమును చూపి
చూపి నీ బాహుబలము చేత
నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులకు నీ జనులు వీరే.
విడిపించిన నీ దాసులకు నీ జనులు వీరే. యెహోవా చెవియొగ్గి నీ దాసుడనైన
యెహోవా చెవియొగ్గి నీ దాసుడనైన నా మొరను నీ నామమున భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించు.
నా మొరను నీ నామమున భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించు నీ దాసుల మొరను
అదిగో చూసారండి, భయభక్తులతో ఏం చేస్తున్నాడంటండి? ప్రార్థన చేస్తున్నాడంట. దేంతో చేస్తున్నాడంటండి నేను ప్రార్థన?
భయభక్తి భక్తితో
భయముతోనూ భక్తితోనూ చేస్తున్నాడంట ప్రార్థన. మనకు భయం ఉంటే భక్తి ఉండదు, భక్తి ఉంటే భయం ఉండదు. చాలామంది ఆ సంఘ జీవితంలో ఎలాగుంటారంటే కూర్చుని మాటలు దేవుని మాటలు విన్నంతసేపే మౌనం, మళ్ళీ మామూలు అయిపోయింది అనుకోండి విసలువిడి అయిపోతాం. మనం భయముతో కూడిన భక్తి చేయాలి, భక్తితో కూడిన భయం చేయాలి. అర్థమవుతుందండి? దేవుడు అంటే మనకు ఎలాగుండాలమ్మా? భయం ఉండాలి. ఎవరికి భయపడాలి? దేవునికి మాత్రమే భయపడాలి. దేవుడికి భయపడే వాళ్ళు ఎలాగుంటారో తెలుసండి? ఇలా వినయముగా భయముతోనూ భక్తితోనూ ప్రార్థన చేస్తారు. ఇక్కడ మీరు సందర్భం గమనించినట్లయితే ఏంటనంటే ఈ సందర్భం ఇశ్రాయేలీలు శ్రమ కలిగినప్పుడు వారి శ్రమ గురించి ఇతను ఒక్కడే బాధ్యత తీసుకుని ఏం చేశాడంటమ్మా? ప్రార్థన చేశాడంట. మరి మనం చాలా మంది ఉన్నాం, ఎప్పుడైనా ఎవరి గురించి అయినా ఏ ఆత్మ నశించిపోకుండా మనం ప్రార్థన చేస్తామా? ఏంటి చేస్తామా? చెయ్యం. వింటున్నారా? చేస్తామా? ప్రార్థన చేస్తామా? అసలు ప్రార్థన చెయ్యం మనం. ఇక్కడ ఏమంటున్నాడు చూసారండి? ఏమంటున్నాడు? వినయము గలవారుగా ఆ మొరపెడుతున్నాడండి. భయముతోను భక్తితోను
భక్తితో ఘనపరచుటయందు
గణపరచుటయందు ఆనందించు నీ దాసుని మొరను
గణపరచుటయందు ఆనందించు, నీ దాసుని మొరను
ఆలకించి
ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన
ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుషుడు
సఫలపరిచి ఈ మనుషుడు నా యందు దయ చూపునట్లు
ఈ మనుషుడు నా యందు దయచూపునట్లు అనుగ్రహించమని నిన్ను బతిమాలుకునుచున్నాను అని ప్రార్థించాడంటండి.
అనుగ్రహించుమని నిన్ను బతిమాలు కొనుచును అని ప్రార్థించి తిని.
ఎవరిని బ్రతిమలాడుకుంటున్నాడు? దేవునిని బ్రతిమలాడుకుంటున్నాడంట, ప్రార్థిస్తున్నాడంట. ప్రార్థించి దేవుణ్ణి బ్రతిమలాడి ఏమంటున్నాడు తెలుసా? ఈ మనుషుడు నా యందు దయ చూపినట్లు అంటున్నాడు. ఏ మనుషుడు అండి? ఏ మనుషుడు చూడండి, అక్కడ ఏ మనుషుడు చెప్తున్నాడు చూడండి. రెండో అధ్యాయము మొదటి వచనంలో చెప్తున్నాడు చూడండి. ఆ మనుషుడు ఎవరో చెప్తున్నాడు అక్కడ. అటు తర్వాత అర్తహషస్త
అటు తర్వాత
అర్తహషస్తరాజు ఏలుబడి కాలమున
రాజు అంటున్నాడు చూడండి. ఏమండి, ఏ రాజు అంటండి?
అర్తహషస్త
అర్తహషస్త రాజు.
అర్తహషస్త రాజు అంటండి. ఈ రాజు దగ్గర నెహెమ్యా ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు అని చెప్పను?
పానక
ద్రాక్ష రసపు పాత్రను అందిస్తున్నాడంట. ఈ ద్రాక్ష రసపు పాత్రను అందించి చుండగా ఈయనకు వార్త వచ్చింది ఏమని? యెరూషలేము ప్రాకారములన్నీ కూడా పడిపోయినాయి. ప్రాకారం అంటే ఏంటి? ఏంటి ప్రాకారం అంటే ఏంటి ఏండి? చుట్టూ గోడలు అనమాట. యెరూషలేముని కాచే చుట్టూ గోడలన్నింటినీ ఏమంటారంటే ప్రాకారములు అంటారు. ఇప్పుడు చుట్టూ ఉన్న ప్రాకారములన్నీ కూడా ఏమైపోయినాయి అంట? పడగొట్టబడినాయి అంట. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే చెరపట్టబడ్డారు ఆల్రెడీ, కొందరు చెదిరిపోయారు, శాసమంతా కూడా పక్కకి వెళ్ళిపోయింది, కొందరేమో చెరపట్టబడ్డారు. ఇప్పుడు యెరూషలేము ప్రాకారం చేత కట్టబడిందేమో, ప్రాకారం అంతా ఏమో కూల్చేశారు, ఆ అగ్ని చేత ఏమో దాని గుమ్మములను కాల్చేశారంట. ఇప్పుడు ఈ వార్త వినగానే ఇతనికి ఏమొచ్చిందంటే బాధ కలిగిందంట. అయ్యో దేవా, నీ ప్రజలందరూ కూడా చెడిపోయారు, చెదిరిపోయారు, ప్రాకారంలేమో కాల్చబడ్డాయి, ఇదేంటి నాయనా నీ యొక్క నివాస స్థానం కదా అది, నీ మహాపట్నం కదా అని చెప్పేసి దేవుడు గురించి ఆలోచన చేసి భయముతో భక్తితో ఈయన ఏం చేశాడంటండి? ప్రార్థన చేశాడంట. ఎవరిని చూసేలాగా ప్రార్థన చేశాడంటే, నేను చెరలో ఉన్నాను, చెరలో ఉన్న నాకు ఏ అధికారం కూడా ఉండదు. ఇతని ప్రార్థన గురించి వివరణ చెప్పి నేను ముగించేస్తాను, జాగ్రత్తగా వినండి. ఏ నేను చెరలో ఉన్నాను, చెరలో ఉన్న నాకు ఏ అధికారం ఉండదు, నాకు అథారిటీలు ఏమి లేవు, ఆ రాజే నన్ను చూసి, ఏంటమ్మా, ఆ రాజే నన్ను చూసి నా వైపు చూసి ఏంటి ఇలాగున్నావేంటి అని నన్ను అడిగి నా బాధ తెలుసుకుని నాకు ప్రతిఫలం ఇచ్చులాగిన అతనిని నా వైపు చూసినట్లుగా దయచేయమని ప్రార్థన చేసేది. ఇక్కడ ఎప్పుడైతే అతని ఆలోచన గట్ల ఆలోచన అంతా కూడా ఏండి మరి నెరవేరాలని ఆ ఆ మనుషుడు ఆ మనుషుడు అతని ఎడల దయ చూపునట్లుగా అనుగ్రహించమని దేవుణ్ణి ఎప్పుడైతే బతిమలాడుకున్నాడో, ఎప్పుడు ఆ ప్రార్థన పరలోకం చేరిందో వెంటనే దేవుడు రాజు యొక్క ఏంటి దృష్టాంతం కూడా ఎవరి మీదకి వెళ్ళిందో తెలుసా? నెహెమ్యా మీదకి వెళ్ళిందంట.
ఎవరి మీదకి వెళ్ళింది? నెహెమ్యా మీదకి వెళ్ళింది. ఈ నెహెమ్యా ఎప్పుడైతే అతడు దిగాలుగా ఉన్నాడేమో, ఉపవాసం చేశాడు, ఏడుస్తూ ఉన్నాడు, ముఖమంతా కూడా అదో రకంగా మారిపోయింది. అతని ముఖం చూసి రాజు అన్నాడంట, అయ్యా నెహెమ్యా, నువ్వేంటి ఇలాగా విచారంతో ఉన్నావు, ఎప్పుడు నీ ముఖం ఎలాగా లేదు, నువ్వు ఎలా ఉండుట నేను చూడలేదని చెప్పేసి అతన్ని పరామర్శించినప్పుడు, అయ్యా పలానా పరిస్థితి ఎలాంటిది, ఎలాగుంది మా పరిస్థితి అంతా కూడా అని చెప్పినప్పుడు అతడు ఏంటండి, అతనితో పాటు ఆ ప్రాకారంకి లేకపోతే యెరూషలేమునికి కావలసినటువంటి ఏంటి ఆ సామాగ్రిని ఏంటి ఆ సామాగ్రిని నెక్స్ట్ దాన్ని కట్టడానికి నిర్మించడానికి పనివారిని ఇదంతా కూడా ఎవరు దయచేసారని తెలుసండి? అర్తహషస్త రాజు అనేటువంటి ఒక రాజు నెహెమ్యా ప్రార్థన వలన, దేవుడు అతనికి ఇచ్చిన మనసు వలన మరలా యెరూషలేములో ఒక కార్యక్రమం ఏమైందంటండి, ప్రారంభించబడిందంట. ఆ కార్యక్రమం ప్రారంభించడానికి ఎవరి ప్రార్థన? ఎవరి ప్రార్థన? నెహెమ్యా ప్రార్థన. నెహెమ్యాకి ఏమైనా సంబంధం ఉందా? సంబంధం లేకపోయినా దేని గురించి ప్రార్థన చేశాడమ్మా? యెరూషలేము గురించి ప్రార్థన చేశాడు. యెరూషలేములో దేవుని ప్రజలు వినాశనం గురించి దేవుని దగ్గర బ్రతిమలాడుకున్నాడు. అయ్యా నీకు పేరుండదు, అసలు నీవు ఆ దేవుడు అన్న సంగతి ఇశ్రాయేలుని బట్టే కదా తెలిసింది, మరి ఇదంతా కూడా వినాశనం అయిపోతే దేవుడే లేడంటారు సమాజం. ఒక్కసారి నా ప్రార్థన ఆలకించమని ఏం చేశాడంట? బ్రతిమలాడుకున్నాడంట. దేవుడు అతని ప్రార్థన అంటండి వెంటనే ఆలకించాడంట. ఆ మాట చెప్పి నేను ముగించేస్తాను, చూద్దాం. రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో ఒక అద్భుతమైన మాట మనకి కనిపిస్తూ ఉంటది. ఆ మాట చెప్పిన తర్వాత మనం ముగించుకుందాం, చూద్దాం.
అప్పుడు రాజు
అప్పుడు రాజు ఏమి కావలసి
ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని
నీవు మనవి చేయుచున్నావని
నన్ను అడగగా,
నన్ను అడిగా,
నన్ను అడగగా,
నేను ఆకాశమందలి
నేను ఆకాశమందలి దేవునికి
నేను ఆకాశం మందలి
దేవునికి ప్రార్థన చేసి
ప్రార్థన చేసి రాజుతో
ప్రార్థన చేసి రాజుతో
రాజుతో నీ సముఖమందు
నీ సముఖమందు నేను
నీ సముఖమందు
నేను దయ పొందిన యెడల
పొందినట్టు
నేను దయ పొందిన ఎడల
నా పితరుల
నన్ను
నా పితరుల సమాధులుండు పట్నమును.
సమాధులుండు తిరిగి కట్టినట్టు.
తిరిగి కట్టినట్టుగా
అదనమాట సమాధిగా మారిపోయిందంట పట్నం అంతా కూడా. ఎలా మారిపోయింది?
సమాధిగా
సమాధిగా మారిపోయిందంట. మరలా తిరిగి తిరిగి దాన్ని మరలా గుహాలు కట్టి ఒక కలకల్లాడేటువంటి దేశముగా మార్చాలని ఎవరు ప్రయాసపడ్డారంట?
రాజు
నెహెమ్యా గారు ప్రయాసపడ్డారంట. ఆ ప్రయాసపడినప్పుడు ఆయన ప్రార్థన ఆకాశమందున్న దేవుడు విన్నాడు, ఆయన కోరిక సఫలం చేశాడు. ఒక రాజు ద్వారాగా సమస్తమును కావలసినవన్నీ కూడా సమకూర్చాడు. ఇప్పుడు మీరేనండి, దేవుని దగ్గర మనం నమ్మకంగా ప్రార్థన చేస్తే ఆయన రాజ్యపు వారసత్వపు హక్కుదారులుగా మనల్ని చేస్తాడు. ఒక నెహెమ్యా ప్రార్థన విని యెరూషలేములో ఉన్నటువంటి ఆ సమాధులు దొడ్డుగా మారిపోయినటువంటి దాన్ని మరల గృహాలుగా మార్చేటువంటి స్థితిని చేశాడు. ఎప్పుడు? నెహెమ్యా ప్రార్థన వలన. బ్రతిమలాడుకున్నాడు. ఆయన ఏం చేశాడమ్మా? బ్రతిమలాడుకున్నాడు. దేవుని దగ్గర ప్రార్థన చేసి బ్రతిమలాడుకున్నాడు. మనం కూడా ఏం చేయాలి? దేవుని దగ్గర బ్రతిమలాడాలి. దేవుని దగ్గర ప్రార్థన చేసి. మనమేమో దేవుని దగ్గర గరాణాగా ప్రార్థన చేస్తాం. ఏండి? వినయం ఉండదు, విధేయత ఉండదు, అడిగే తీరు బాగోదు. దేవుని దగ్గరే కాదు, మనం మామూలుగానే మాట్లాడతాం రాదు మనకు. ఏండి? దైవ సేవకుడితో ఎలా మాట్లాడాలో, దైవ సేవకురాలతో ఎలా మాట్లాడాలో, ఏండి మనకు అది కూడా తెలుసుకోవాలి. కొన్ని మనం మాట్లాడే తీరు కూడా చాలా బాగుండాలి. గౌరవించటం విధానం బాగా నేర్చుకోవాలి. ఎందుకంటే వినయం అనేటువంటిది, విధేయత అనేటువంటిది మనం నేర్చుకుంటే నెహెమ్యా లాంటి మనం కూడా ప్రార్థన చేసినప్పుడు నెహెమ్యా ప్రార్థన ఎలాగైతే దేవుడు విన్నాడో మన ప్రార్థన కూడా అలాగా వింటాడు. దేవుడు నెహెమ్యా ప్రార్థన ఎందుకు విన్నాడంటే ఆయన వినయం, ఆయన భయముతో కూడినటువంటి భక్తితో కూడినటువంటి ఏంటి ప్రార్థన. ఆయన ప్రార్థన ఎవరి కొరకునంటే యెరూషలేము మరలా నూతనంగా కట్టబడాలి, అదే ఆయన ప్రార్థన. ఇప్పుడు మనం కూడా మార్పు లేని మనుషులు మార్పు కొరకు మనం కూడా ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేస్తే నెహెమ్యా ప్రార్థన విని ఒక నూతనమైనటువంటి యెరూషలేము ఎలాగైతే కట్టబడిందో, ఒక నూతనమైనటువంటి జనాంగము పుట్టడం కోసం, ఒక నూతనమైన జనాంగము దేవుని యొద్దకు రావటం కోసం మన ప్రార్థన కూడా అలాగా ఫలించాలి. అలాగూ నెహెమ్యా లాంటి ప్రార్థన మనము కలిగి ఉండాలి. మనం ఇలాంటి ప్రార్థన చేస్తే దేవుడు కూడా నెహెమ్యా లాగా మనల్ని కూడా దృష్టిలో పెట్టుకుంటాడు. అలాంటి వారిగా మీరు ఉండాలని ప్రభు పేరట తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో ఆశీర్వదించిన గాక. ఆమేన్. ముగింపు ప్రార్థన చేసుకుని మరి ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, మహాగణుడునైన పరలోకమందున్న కన్న తండ్రి, నీ అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామమునకు యేసుక్రీస్తు ప్రభుల వారి పేరట మీకు కృతజ్ఞతాస్తుతులు వందనాలు తెలియజేస్తూ తండ్రి, ఇక మా ప్రభా ఇప్పటి వరకు నీ మాటలు వినడానికి నాయన నీ పిల్లలు శ్రద్ధ కలిగి కూర్చున్నారు. నెహెమ్యా చేసిన ప్రార్థనలో ఉన్న ప్రతిఫలాన్ని మేము నేర్చుకున్నాం. మేము కూడా నెహెమ్యా లాంటి ప్రార్థన చేసి ప్రతిఫలం పొందగలిగినట్లు మీ సహాయాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ మీ కొడుకును ముగించుకుని మీ పిల్లల వారి గృహాలకు వెళుచుండగా మీ తోడు మీ కాపుదల వారికి అనుగ్రహించండి. రేపటి దినానికి మా ప్రభావ మమ్మల్ని అందరినీ కూడా ఆరాధన కార్యక్రమంలోనికి సిద్ధపరచమని ప్రార్థిస్తూ, నీవు నాకు ఇచ్చినటువంటి భార్యను, ఇద్దరు కుమారుల కుమార్తెను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయుష్ని వంటి ఆరోగ్యాన్ని దయచండి. మీ దాసుడైన నన్ను ఇంకను మీ మాటలు మీ పిల్లలకు ఎలాగూ చెప్పవలెనో నాకు కూడా జ్ఞానమును, తెలివిని, వివేచన కలిగించి మీరు నాకు తోడుగా ఉండి మీ సేవలో ముందుకు కొనసాగింపజేయమని యేసు క్రీస్తు ప్రభుల వారి పేరట ఈ ప్రార్థన మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు నిత్యం సదా మనకును సకల పరిశుద్ధులకును ప్రార్థించబడిన అంశములన్నీ నెరవేర్చబడకు సదా తోడండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు. All of you, God bless.